నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఓ సిట్టింగ్ ఎంపీ పార్టీ మారేందుకు రెడీ అవుతున్నట్లుగా కూడా ప్రచారం సాగుతోంది. ఇప్పటికే ఢిల్లీ కాంగ్రెస్ లీడర్లతో కూడా చర్చలు పూర్తయినట్లు కొంత సమాచారం అయితే అందుతోంది. సో పార్టీలోకి వస్తే ఎంపీ టికెట్ ఇస్తామని కూడా ఏఐసీసీ లీడర్లు కొంత స్పష్టమైనటువంటి హామీ ఇచ్చినట్టుగా కూడా కొంత టాక్ అయితే నడుస్తుంది. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి లీడర్లు వెంటనే అలర్ట్ అయ్యారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. పార్టీలో కొనసాగాలని స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళి మరీ బుజ్జగించినట్టు కూడా కొంత తెలుస్తుంది. కానీ ఆ బుజ్జగింపులకు సదరు ఎంపీ కూడా మనసు మార్చుకోలేదని చెప్పేసి కొంత స్పష్టమైనటువంటి ఆ సమాచారం అందుతోంది. సో రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ టికెట్పై పోటీ చేసినటువంటి పలువురు ఏదైతే బిజినెస్ పర్సన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంపీలుగా గెలిచినటువంటి పరిస్థితి. కానీ అందులో మెజారిటీ ఎంపీలు ఆ త్వరలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తు పోటీ చేసేందుకు కొంత ఇష్టపడట్లేదు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. వారంతా కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసేందుకు కొంత సుముఖంగా ఉన్నారని చెప్పి స్టాక్ నడుస్తుంది. ఈ క్రమంలోనే ఒక సిట్టింగ్ ఎంపీ ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలతో కొంత సంప్రదింపులు జరిపినట్టుగా కూడా కొంత తెలుస్తుంది. సో పార్టీలోకి వస్తే టికెట్ ఇస్తామని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో హామీ ఇచ్చినట్టుగా సమాచారం. సో ఈ లీడర్ అస్తంగూటికి వస్తే మాత్రం తనకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి రాష్ట్ర పీసీసీ కీలక నేత సైతం కూడా సుముఖంగా ఉన్నారని చెప్పేసి కూడా కొంత తెలుస్తుంది. సో కాగా పార్టీ మారే విషయంపై తనకు అత్యంత సన్నిహితంగా ఉండే కొందరు నేతలకు ఆ ఎంపీ సంకేతాలు పంపినట్టుగా కూడా కొంత తెలుస్తుంది. సో ఓడిపోయి పార్టీ నుంచి పోటీ చేయను, సో కాంగ్రెస్లోకి అందరం వెళ్లేందుకు రెడీగా ఉండండి అని చెప్పేసి కూడా ఆయన కొంత అనుచరులకు ఇప్పటికే చెప్పినట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. సిట్టింగ్ ఎంపీ పార్టీ మారితే మాత్రం పరువు పోతుందని గ్రహించినటువంటి బీఆర్ఎస్ అధిష్టానం అలర్ట్ అయ్యింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సదరు ఎంపీని బుజ్జగించేందుకు పార్టీలో ఇద్దరు కీలక నేతలను కూడా సదరు ఎంపీ ఇంటికి వెళ్ళినట్టుగా కూడా కొంత తెలుస్తుంది. సో అక్కడ పూర్తి స్థాయిలో పార్టీ మారేందుకు సిద్ధమైనటువంటి ఎంపీని కొంత బుజ్జగించే చర్యలు తీవ్ర స్థాయిలో చేశారని చెప్పేసి తెలుస్తుంది. సదరు ఎంపీకి సంబంధించి అయితే నాలుగు గంటల పాటు పూర్తి స్థాయిలో చర్చలు జరిపారు అని చెప్పేసి కొంత తెలుస్తుంది. సో పార్టీలోనే కొనసాగాలి అని కోరినట్లుగా కూడా టాక్ వినిపిస్తుంది. సో గత ఎన్నికల మాదిరిగా పూర్తి స్థాయిలో మొత్తం ఖర్చు ఒక్కరే పెట్టుకోని అవసరం లేదు, ఈసారి సగం పార్టీ ఫండ్ కూడా ఇస్తాము. సో కేసీఆర్ త్వరలో మీతో మాట్లాడతారు అని హామీ ఇచ్చినట్టుగా కూడా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. అయినా కూడా ఎంపీ మనసు మాత్రం మార్చుకోలేదు, ఎలాగైనా సరే పార్టీ మారాలని అని పూర్తి స్థాయిలో నిశ్చయించుకున్నట్లుగా కూడా కొంత సమాచారం అవుతుంది. సో ఆయన సన్నిహిత వర్గాల ద్వారా కొంత ఈ చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. సో పార్టీ మారేందుకు రెడీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎంపీ బీజేపీలో ఉన్నటువంటి ఒక కీలక నేత మధ్య కూడా కొంత సత్సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ నేత ప్రోత్సాహంతోనే సదరు ఎంపీ రాజకీయాలకు వచ్చాడనే టాక్ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. సో వీరిద్దరి మధ్య కూడా కలిసి కొంత టైంలో పార్టీ నడిచే అవకాశం కూడా చర్చ నడిచింది. సో సన్నిహితంగా ఉండే లీడర్లు కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి. సో బీజేపీలోకి వస్తే మాత్రం టికెట్ ఇప్పించే బాధ్యత తనదని తీసుకుంటాను, ఒకవేళ మా పార్టీలోకి రావడం ఇష్టం లేకపోతే కాంగ్రెస్లోకి వెళ్ళు, అక్కడి నుంచి పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కొంత కొనసాగేందుకు గతంలో గెలిచినటువంటి ఎంపీలు కొంత తీవ్ర ఇబ్బంది పడుతున్నారని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మరికొంతమంది ఎంపీలు కూడా ఆ పార్టీ వీడుతున్నారు అనే సమాచారం అయితే అందుతుంది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తుండండి హ్యాష్ ట్యాగ్.